హారిజెంటల్ వద్దు, హారిజెంటల్ వద్దు, V one V one
వర్టికల్ ముద్దు, వర్టికల్ ముద్దు. As per notification result, as per notification result.
V one
నమస్తే, welcome to Kaloji T V. ప్రస్తుతం మనం ధర్నా చౌక్ వద్ద ఉన్నాం. ఒక కొంతమంది ఏమో వర్టికల్ విధానం, కొంతమంది ఏమో హారిజంటల్ విధానం కావాలంటూ కోర్టులో ఆ గురుకులాలకు సంబంధించిన ఫైట్ నడుస్తున్న విషయం అందరికీ తెలిసిందే. దానిపైన వర్టికల్ విధానాన్ని ఇప్పుడు కొనసాగించాలి, మా జీవితాలను ఆగం చేయదంటూ కొంతమంది మహిళలు ఇక్కడ ధర్నా చౌక్ వద్ద కూర్చోవడం కూర్చోవడం ధర్నా చేయడం అయితే జరుగుతుంది. నిరసన తెలుపుతున్నారు. వారి నిరసనకు గల కారణం ఏంటి, అసలు వాళ్ళ ప్రధాన డిమాండ్ ఏందో ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం.
రేవంత్ అన్న గారికి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఏమనంటే మరి తెలంగాణ మహిళా ఆడపడుచులమైన మాకు అన్న మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. ఏంటంటే ఏదైతే నోటిఫికేషన్ ఇచ్చారో ఆ నోటిఫికేషన్ ప్రకారమే ఈ గురుకులాన్ని ఫిలప్ చేయాలని మేము కోరుకుంటున్నాము. ఇది మా విజ్ఞప్తి. మేము చేతులెత్తి దండం పెట్టి మరి రేవంత్ అన్నని మేము అడుగుతున్నామండి, మరి మాకు న్యాయం చేయమని. మేము న్యాయం కోసం ఎంత దూరమైన పోరాడతాం అన్నని అడుగుతున్నాం మేము, మాకు న్యాయం చేయమని. వర్టికల్లోనే మరి గురుకుల నోటిఫికేషన్ వర్టికల్లో ఏ విధంగా అయితే పోస్టులు భర్తీ చేస్తామని మాకు భరోసా ఇచ్చి ఏ విధంగా అయితే నోటిఫికేషన్ ఇచ్చారో అదే విధానంలో మాకు నోటిఫికేషన్ భర్తీ చేయాలి, మాకు పోస్టులు ఇవ్వాలి. మహిళలకి పెద్దపీట వేసిన గురుకులాలో మహిళలకే మాకు అన్ని పోస్టులు ఉండాలని మేము కోరుకుంటున్నాం సార్. మహిళలకు ఇచ్చిన
అసలు ఇప్పుడు ఇది అంటే ధర్నా చౌక్ దాకా రావడానికి గల కారణం, ముఖ్య కారణం ఏంటిది
సార్?
కారణం ఏంటంటే సార్, మాట్లాడచ్చా?
చెప్పండి.
కారణం ఏంటంటే సార్, మేము చాలా సచివాలయంకి కానీ మాకు తెలిసిన అందరు లీడర్స్ని కలుస్తున్నాం సార్. మాకు వర్టికల్ విధానంలో, వర్టికల్ అని కాదు కానీ మాకు యాజ్ పర్ నోటిఫికేషన్ ప్రకారమే మాకు తొందరగా రిజల్ట్స్ రిలీజ్ చేయండి అని ఎంతోమంది ఎదురు చూస్తున్నారు సార్. పాపం చాలామంది రోడ్ల పైన పడ్డారు, ఏడుస్తున్నారు, వాళ్ళ బాధ చెప్ వర్ణనాతీతం సార్. అంతమంది ఇక్కడికి రాలేకపోవచ్చు, వేల మంది రాసి రెండు లక్షల మంది దాకా ఎగ్జామ్ రాసిర్రు సార్. అలా అంతమంది రోడ్ల పైనకి రాలేరు కదా. ఆడవాళ్ళన్న తర్వాత ఎన్నో కండిషన్స్ ఉంటాయి, కొన్ని నియమాలు అన్నీ ఉంటాయి. అన్నిటిని దాటుకొని ఎగ్జామ్స్ రాసి హోప్స్ ఉన్నాయి, మాకు ఉద్యోగం వస్తుంది అనే టైంలో నోటికొచ్చిన కూడు అందుకోవడానికి వీలేదో వాళ్ళ స్వార్థాల కోసం ఒకరు ఇద్దరు వాళ్ళ స్వార్థం కోసమే కేవలం కేసులు వేసి, ఇప్పుడు ఇప్పుడనే కాదు సార్ వాళ్ళు కేసు వేసింది రెండు వేల ఆరులో రెండు వేల పదహారులో పదిహేడులో వాళ్ళే కేసు వేసిన వల్ల ఇప్పుడు కూడా వాళ్ళే వేసారు. వాళ్ళకు ఒక సరదా అయిపోయింది సార్ కేసులు వేయడం. ఈరోజు ఆడబిడ్డలం రోడ్డు పైన కూర్చోవడానికి కారణం ఎవరు సార్? ఈ పాటికి రిజల్ట్స్ వచ్చేవి, మాకు పోస్టింగ్స్ కూడా వచ్చేవి సార్. వచ్చిన వాళ్ళు వెళ్ళిపోతుండ్రి, రానోళ్ళు డిఎస్సికి వేరే ప్రిపరేషన్ చేసుకునేటోళ్ళు కదా.
అసలు మీ ఎగ్జామ్స్ ఎప్పుడు అయిపోయినాయి అక్క?
ఆగస్టులో అయిపోయినాయి సార్, లాస్ట్ ఇయర్ ఆగస్టులో అయిపోయినాయి సార్.
ఆగస్టులో అయిపోయాయి. అంటే అప్పుడు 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 గవర్నమెంట్ ఏమన్నది?
పాత గవర్నమెంట్ ఉన్నప్పుడు అప్పుడు గవర్నమెంట్ ఏమనలేదు సార్, వర్టికల్ విధానంలోనే ఫిలప్ చేయాలని చెప్పింది. అయితే వీళ్ళు గవర్నమెంట్ సమస్య కాదు సార్, ఇక్కడ ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడు మనకి నోటిఫికేషన్ వచ్చింది కరెక్టే. ఇప్పుడు గవర్నమెంట్ మారినంత మాత్రం మేము వాళ్ళని నిందించలేము, వీళ్ళని నిందించలేము. ఇక్కడ కేవలం ఒక స్వార్థం, ఒక స్వార్థపూరితమైన వ్యక్తి వల్ల ఈరోజు ఇంత జరుగుతుంది. ఎంత దాకా వచ్చిందంటే మూడో ప్రపంచ యుద్ధం జరుగుతుందేమో అమ్మాయిలకి అబ్బాయిలకి అనే టైప్లో జరుగుతుంది సార్ ఇప్పుడు.
అంటే ప్రధాన కారణం ఏమై ఉంటుంది దీనిలో?
ప్రధాన కారణం అంటే చూసుకున్నారు సార్, కీ పేపర్ వచ్చిన తర్వాత వాళ్ళు ఫస్టే వేయలేదు.
ఎవరున్నారు?
మరి మాకు వేకెన్సీస్ ఇచ్చిర్రు, ఎయిటీ పర్సెంట్ అమ్మాయిలకు వెళ్తున్నాయని అప్పుడు తెలియదా సార్? అట్లా అంటే ఏమంటారు, మేము తర్వాత ఎప్పుడైనా వేసుకోవచ్చు, నోటిఫికేషన్ పైన ఎప్పుడైనా వేసుకోవచ్చు అంటే మీరు కీ పేపర్ చూసుకున్న తర్వాత మీకు వచ్చిందా కేసు వేయాలన్న ఐడియా?
నోటిఫికేషన్ వచ్చినప్పుడు
నోటిఫికేషన్ వచ్చినప్పుడు వేకెన్సీ లిస్ట్ ఇస్తారు, మరి అప్పుడు ఏం పని చేసిర్రు మీరంతా? ఇప్పుడు కేసు వేసిన వాళ్ళంతా అప్పుడు చూసుకొని అప్పుడు వేసుకోవచ్చు కదా. అప్పుడు మేము కూడా ప్రిపేర్ అయి ఉండేటోళ్ళం, ఓకే హారిజెంటల్ వచ్చింది, మేము కూడా బాగా చదవాలి, పోటీ ఇవ్వాలి వీళ్ళకి పురుష అభ్యర్థులకని మేము కూడా చదివేటోళ్ళం కదా. ఇప్పుడు మాకు ఎట్లా ఉంటుందంటే మాకు పోస్టులు ఎక్కువ ఉన్నప్పుడు ఉద్యోగం మాదే అన్న భరోసా మాకు ఉంటుంది. మేము ఎంతమంది రెండు లక్షల మంది అప్లై చేస్తే నువ్వు ఒక లక్ష యాభై వేల మంది మహిళలమే అప్లై చేసుకున్నాం. ఏడు తిప్పి కొడితే ముప్పై వేలో యాభై వేలో పురుష అభ్యర్థులు చేసుకున్నారు. ఎందుకంటే సరే మాకు పోస్టులు లేవన్న దాంట్లో వాళ్ళు అప్లై చేసుకున్నారు, తక్కువ అప్లై చేసుకున్నారు. ఇప్పుడు ఏమైంది, హారిజెంటల్ విధానం వస్తే ఏమవుతుంది అంటే ఆ యాభై వేల మందికి ముప్పై వేల మందికి పురుష అభ్యర్థులకే జాబ్ వస్తుంది. మరి మా మహిళా అభ్యర్థుల సంగతి ఏంటి? అది మేము అడిగేది. అందుకే
మీరు సంబంధిత నాయకులను కలిసిరా? మీరు నాయకులను కావచ్చు, ఆఫీసర్లను కావచ్చు, ఏమంటారు వాళ్ళు?
కలిసినాం సార్. వాళ్ళు మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాము అని అంటున్నారు, కానీ మాకు ఎలాంటి భరోసా లేదు ఇప్పటిదాకా. అందుకే మేము సీఎం సార్కే ఈ సీఎం సార్ దృష్టికే తీసుకెళ్లాలన్నట్టు మేము రోడ్డు పైకి వచ్చినాం సార్ ఈరోజు.
నేనేం చెప్పాలనుకుంటున్నాను సార్, యాజ్ పర్ నోటిఫికేషనే మాకు వర్టికల్ ఇవ్వండి, మేము ఏమి ఎక్స్ట్రా అడగట్లేదు. కావాలని ఇది కుట్రతోనే వాళ్ళు కేసు వేసి ఇన్ని రోజుల నుంచి ఇన్ని మంత్స్ నుంచి మాకు పెండింగ్ పెట్టిర్రు. కోర్టులో పడితే ఇప్పుడు అది ఇప్పుడు ఏం తేలదు అది. ఇప్పుడు మేము వన్ ఇయర్ నుంచి ఎంతో కష్టపడ్డాం సార్, పిల్లల్ని విడిచిపెట్టేసి చాలా ఆడవాళ్ళు మేము వన్ ఇయర్ నుంచి కోచింగ్ తీసుకొని చాలా కష్టపడ్డాం. కానీ ఇది ఎంతవరకు కరెక్ట్? ఒక్క పర్సన్ సెల్ఫిష్ వల్ల ఒక నలుగురు వేసిర్రు కేసు. ఇంకొకటి ఏంది అంటే రెస్పాన్స్ షీట్ వచ్చిన తర్వాత, మార్క్స్ వచ్చిన తర్వాత మీరు మీ మార్క్స్ చూసుకొని స్వార్థం కోసం మీరు కోర్టులో వేసిర్రు కేసు. అంతకన్నా ముందు నోటిఫికేషన్ వచ్చినప్పుడు మీరు ఏం చేసిర్రు? అప్పుడే మీరు హారిజాంటల్ అని ఉంటే మేము కూడా మెంటల్గా ప్రిపేర్ అయ్యి మేము కూడా చేసే చేసేవాళ్ళం కదా. ఇప్పుడు ఎందుకు వేసారు మీరు అలా?
ఓకే, అంటే కోర్టులో ఎలాంటి తీర్పు వచ్చింది?
కోర్టు వాళ్ళు ఏమంటున్నారు అంటే ఒకసారి పాజిటివ్గా వాదనలు వస్తున్నాయి, ఇంకొకసారి ఏమో వీళ్ళు ఏం చేస్తారు అంటే సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ తీసుకొని హారిజాంటల్, ఇప్పుడు పోలీస్ రిక్రూట్మెంట్ అన్నా నర్స్ రిక్రూట్మెంట్ అన్నా అదంతా హారిజాంటల్ వేసుకొని ఇవ్వండి. కానీ ఇంతకుముందు కూడా రెండు రిక్రూట్మెంట్ అయినది కూడా వర్టికలే జరిగింది కదా, దాని ప్రకారం ఈసారి కూడా కానివ్వండి. ఇంకా ప్రతిసారి కూడా వర్టికల్ ఉండాలి. ఒట్టి గురుకుల్ బోర్డు వరకు మాత్రమే వర్టికల్ ఉంటుంది, హారిజాంటల్ అనేది ఎలాంటిది దీనికి దానికి సంబంధం లేదు సార్.
అంటే గురుకులలో ఇంతకుముందు వర్టికలే జరిగింది కదా, మరి ఇప్పుడు ఎందుకు వచ్చింది ఈ సమస్య అసలు తెర మీద?
అదే అంటున్నాను కదా, స్వార్థం. కొంతమంది పురుష అభ్యర్థులు ఏం చేశారంటే రెస్పాన్స్ షీట్ వచ్చిన తర్వాత మార్క్స్ చూసి వాళ్ళకి తక్కువ వచ్చింది కాబట్టి మాకు ఎలానో జాబ్ రాదు కాబట్టి మేము ఇంకా ఏంది కోర్టుకి రీచ్ కావాలి, ఇవి ఎలానైనా మేము ఆపేసేయాలని అంటున్నాం. కొంతమంది పురుష అభ్యర్థులు ఎక్కువ మార్క్స్ వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళు పట్టించుకోవట్లేదు మాకు, ఎందుకంటే మాకు జాబ్ అనేది కన్ఫర్మ్ ఉంది అనేది. ఎవరైతే ఎవరైతే కేసు వేసారో క్యాండిడేట్ కొండపల్లి శ్రీను అనే పర్సన్, అతనికి మార్క్స్ తక్కువ వచ్చింది కాబట్టి ప్రతిసారి కాంట్రవర్సీగా ఇష్యూ ఉన్నది. ఇంతకుముందు టూ ఇయర్స్ అయినా ఇంతకుముందు అయినా సరే ప్రతి దాంట్లో అతను ఉంటాడు. సో అతను కలిసి ఇదంతా కూడా జరిపిస్తుంది. ఇంతమంది మేము నష్టపోయాం సార్, మేము మేము రోడ్డు మీద పడ్డాం మహిళల అందరం.
దాదాపు ఎంతమంది మహిళలు ఉంటారు దీంట్లో?
చాలా వరకు అయితే ఒక లక్ష యాభై వేలు ఉంటారు, మహిళలే ఉంటారు.
లక్ష ఒక లక్ష యాభై వేల మంది మహిళా అభ్యర్థులే వేసారు సార్ అప్లై. ఎందుకంటే అబ్బాయిలకి ఇరవై శాతమే పోస్టులు ఉంటాయి కదా సార్. అట్లాంటప్పుడు ఎంతమంది ఆ మనకు పోస్టులు లేవులే అని కొంచెం డిల్లా పడేటోళ్ళు ఉంటారు, అట్లా అప్లై చేసుకోలేరు చాలా మంది. ఇప్పుడు హారిజంటల్ ఇస్తే వాళ్ళకే ఉద్యోగాలు వస్తాయి సార్. మరి మా పరిస్థితి ఏంది? ఇంత దాకా ఈ రోజు మేము ఇక్కడ కూర్చోడానికి కారణం ఎవరు? మేము ఎవరిని అడగాలి ఇప్పుడు? అసలు గవర్నమెంట్ అనాలనా, బోర్డు అనాలనా, లేకపోతే కేసు వేసిన వాళ్ళని అనాలనా, ఎవరిని అనాలే? మాకు ఇప్పటికీ అయోమయ స్థితిలో ఉన్నాం మేము.
చివరిగా మీ ప్రభుత్వం నుండి మీకు కావాల్సిన న్యాయం ఎలాంటిది?
మాకు గురుకుల మహిళా అభ్యర్థుల నుంచి యాజ్ పర్ నోటిఫికేషన్ ప్రకారం మాకు వర్టికల్లోనే మాకు రిజల్ట్స్ ఇవ్వాలి.
యాజ్ పర్ నోటిఫికేషన్ మాకు
రిజల్ట్స్ కూడా తొందరగా ఇవ్వాలి సార్. చాలా మంది బాధపడుతున్నారు, వాళ్ళ మానసిక స్థితి కూడా చాలా క్షీణిస్తుంది. అసలు ఎంత దాకా అంటే ఎందుకు సార్ రిజల్ట్స్ ఇవ్వట్లేదు? ఇంకా ఎవరైనా చనిపోతే కానీ రిజల్ట్స్ ఇవ్వరా? మనుషులు ఉన్నంత వరకు ఏది తెలియదు సార్. మా కుండు మా కుటుంబాలు మా మీద ఆధారపడి బతుకుతున్నాయి. ఇప్పుడు మేము వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలి? ఊరెళ్తే నువ్వు ఏం తిన్నావు, ఏం చేస్తున్నావు అని ఎవ్వరు అడగరు సార్. నువ్వు అసలు ఉద్యోగం ఎప్పుడు వచ్చింది, నువ్వు జాయిన్ అయినవా లేదా, శాలరీ ఎప్పుడు తీసుకుంటావు, ఇలాంటి విషయాలు అడుగుతున్నారు మమ్మల్ని. మొహాలు ఈ తలకాయలు ఎక్కడ పెట్టుకోవాలో అర్థం కావట్లేదు మాకు. కొంచెం ఆలోచించి మేము డిమాండ్ చేసేది ఏదంటే మాకు వర్టికల్ ప్రకారమే వీలైనంత త్వరగా మాకు రిజల్ట్స్ ఇచ్చి మాకు పోస్టింగ్స్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం సార్. ఇదే మా ప్రధాన డిమాండ్. గవర్నమెంట్కి మేము ఇదే విన్నవించుకుంటున్నాం సార్. ఇదే.
నోటిఫికేషన్ ఎట్లా ఉందో అట్లానే మాకు రిజల్ట్ ఫిలప్ చేయాలి.
ఒకటి ఇప్పుడు కోర్ట్ కేసెస్ అని పెట్టుకుంటే అది పెండింగే పడితే కానీ దాని సో సొల్యూషన్ అనేది రాదు. వాళ్ళు కూడా ఒక రకంగా ఆలోచించాలి, ఎందుకు ఇంతకుముందు రిక్రూట్మెంట్ ఎలా చేసిందో ఇప్పుడు కూడా అలానే కానివ్వండి అని చేయాలి. వేరే ఈ ఏదో రాజస్థాన్ దర్యా అది తీసుకొని వస్తే అది ఇక్కడ ఇంప్లిమెంట్ కాదు కదా. ఎక్కడి నుంచో తీసుకొని వస్తే ముందు నుంచి కూడా వేసేది ఉండే మీరు, అప్పుడు నువ్వు కాంట్రవర్సీలోనే ఉండే వీళ్ళు కేసు అని అదని. కానీ గురుకుల బోర్డు వాళ్ళు మాత్రం మాకు ఫుల్ సపోర్టివ్గా ఉన్నారు. ఎందుకంటే ఈ ఒక్క బోర్డు మాత్రమే లేడీస్కి సపోర్ట్ ఇస్తున్నారు. ఎందుకంటే హాస్టల్స్ ఉన్నాయి, అవన్నీ పర్సనల్వి అవన్నీ కూడా చెప్పుకోవడానికి వాళ్ళకి జెంట్స్కి ఇలాంటిది ఈ దాంట్లో రిక్రూట్మెంట్ అనేది లేదు. చాలా ఉన్నాయి పోలీస్ దాంట్లోనే హారిజంటల్, దానికైతే మేము అడ్డుపడట్లేదు కదా, డిఎస్సిగా అయినా హారిజంటలే ఉంది. కానీ ఈ ఒక్కదానికి మాత్రం వర్టికల్ ఇచ్చేయండి అని అంటున్నాం. సీఎం రేవంత్ అన్న కూడా మేము ఏం చెప్తున్నామంటే మహిళలకు చాలా సపోర్ట్ చేసిండు, ఇది కూడా మేము ఎక్స్ట్రా అడగట్లేదు, మేము యాజ్ పర్ నోటిఫికేషనే మాకు దయచేయండి, మా పోస్టులు మాకు ఇవ్వండి. ఎందుకంటే వన్ ఇయర్ నుంచి మేము చాలా అంతా సాక్రిఫైస్ చేసి చాలా కష్టపడి మేము ఎంతగానో కష్టపడ్డాం కాబట్టి ఒక్కటే మేము విన్నపం చేసుకుంటున్నాం రేవంత్ అన్నకైనా గవర్నమెంట్కైనా, ఒక అన్నలాగా మీరు మాకు మేము ఒక అన్నలాగా మాకు అండగా ఉన్నారు కాబట్టి మా గురించి ఆలోచించి మీరు గవర్నమెంట్ నుంచి మాకు ఏదైనా హెల్ప్ చేసి మాకు వర్టికల్ వచ్చేటట్లు చేయండి.
అనుకుంటున్నామనంటే ఆగస్ట్లో రాసాం మేము ఎగ్జామ్స్. ఆగస్టు నుంచి ఇప్పటి వరకు ఎదురు చూస్తూనే ఉన్నాం. ఆగస్ట్ ఎప్పుడు, ఇప్పుడు జాన్ అయింది, ఫిబ్ అవుతుంది, ఇంకా మేము ఎదురు చూస్తూనే ఉన్నాము. దేనికోసము రిజల్ట్? మల్లయ్య భట్ గారు ఏం చెప్పారు? ఎప్పుడో దసరా వెకేషన్స్ టైంలోనే మిమ్మల్ని రిక్రూట్ చేసుకుంటానని చెప్పాడు. ఇప్పటి వరకు రిజల్ట్స్ రాలేవు. ఎందుకు రాలేవు? ఎవరైతే పురుష అభ్యర్థులు ఉన్నారో వాళ్ళు కేసు వేశారు, మాకు హారిజంటల్లోనే రిజల్ట్ రావాలి అని. వాళ్ళు కేసు వేయడం వల్ల రిజల్ట్ ఆగిపోయింది. ఎందుకు మీకు మాకు గొడవ? మీరు కోర్టులో కేసు వేయడం, మేము ఇంప్లీడ్ అయ్యి తిరగడం, ఇది అవసరమా మనకి? ఇప్పుడు మనకి రిజల్ట్స్ కావాలి. మీరు నష్టపోతున్నారు, మేము నష్టపోతున్నాం. మీకు ఎందుకు అర్థం కావట్లేదు ఈ విషయము? సో మేము ఒకటే కోరుతున్నాం, మీకు మాకు పగలేం లేవు. మీరు రిజల్ట్ కోసమే కోరుతున్నారు, మేము రిజల్ట్ కోసమే కోరుతున్నాం. అందరం కలిసికట్టుగా రిజల్ట్స్ అడుగుదాము. ఈ జీవోని రద్దు చేయడం ఏంటి? వన్ టూ సెవెన్ ఫోర్ అనే జీవోని, ఇది ఇప్పుడు వచ్చిన జీవో కాదు, ఎప్పటి నుంచో గురుకుల బోర్డు పాటిస్తుంది ఈ జీవో. ఇప్పుడు నష్టం ఏం జరుగుతుంది మరి? ఇన్ని సంవత్సరాలు నష్టం జరగలేదా మీకు? ఇప్పుడు ఇప్పుడు అడుగుతున్నారు ఎందుకు? ఎందుకు మేము బా బాగుపడ్డా మీకు ఇష్టం లేదా? ఎందుకు ఒక మహిళ బయటకు వచ్చి ఉద్యోగం చేయడం మీకు నచ్చదా? ఇష్టం లేదా? ఎందుకు మేము కూడా బయటికి రావాలి కదా, మేము కూడా ఉద్యోగాలు చేయాలి. మేము చదువుకున్నాము, ఇంత కష్టపడి ఎంఎస్సీలు, బీఈడీలు, సెట్లు, నెట్లు ఎందుకు మేము సంపాదించుకుని దేనికి? ఇంట్లో కూర్చొని అంట్లు తోముకోవడానికా? కాదు కదా. సో అందుకని మేము ఒకటే కోరుతున్నాం, పురుష అభ్యర్థులైనా మహిళా అభ్యర్థులకైనా అందరం కలిసి ఒకటే, మనం రిజల్ట్ కోసం పోరాడదాము. రిజల్ట్ రావాలి, రిజల్ట్స్ వస్తేనే కదా మనం మన జీవితాలు బాగుపరుచుకునేది. సో గురుకుల బోర్డుకైనా కోర్టుకైనా పురుష అభ్యర్థులకైనా నేను ఒకటే విన్నవిస్తున్నా,
ఒకవేళ కోర్టు వాళ్ళకు అనుకూలంగా తీర్పిస్తే అప్పుడు ఏం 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 స్టెప్ తీసుకుంటారు?
మేము ముందుకెళ్ళడానికైనా సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే మాకు కేటాయించిన ఉద్యోగాలు మాకే రావాలని కోరుకోవడంలో తప్పు లేదు కదా అది. సో మేము అదే కోరుకుంటున్నాము, మా సైడ్ నుంచి మేము అదే విన్నవించుకుంటున్నాం, ప్రభుత్వానికైనా కోర్టుకైనా.
నోటిఫికేషన్ వచ్చిన రోజు కీ చూసుకున్నారు, అంతా అయిపోయింది. నెక్స్ట్ సెప్టెంబర్లో అక్టోబర్లో కేసేసి రిజల్ట్ వచ్చే ముందరలో మమ్మల్ని ఆపేసి వాళ్ళ రోడ్ ముందు తీసుకొచ్చి కూర్చోబెట్టిరు. మొన్న నాగర్ కర్నూలు ఇన్సిడెంట్ అందరికీ తెలుసు సార్. ఇవాళ ప్రత్యేకంగా మేము దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు, చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఇవాళ ఆడవాళ్ళని కూడా మేము మేము పోరాడుతున్నామని మమ్మల్ని కూడా ఇర్రెస్పెక్ట్గా అసలు మాకు ఒక విలువ అంటూ లేకుండా మాట్లాడుతున్నారు సార్. ఇవాళ మమ్మల్ని ఇంత మేము ఎడ్యుకేటెడ్ అయి మేము అర్థం చేసుకుంటున్నాం కాబట్టి అయిపోయింది. రేపు అమ్మాయిల స్కూల్లో బాయ్స్ వచ్చి వాళ్ళని ఏ విధంగా ట్రీట్ చేస్తారు? ఒక టీచర్కు ఉండాల్సిన ఒక లక్షణం లేకుండా విచ్చలవిడిగా అమ్మాయి ఆడవాళ్ళని గౌరవించకుండా బుద్ధి లేదా అది లేదా అని మాట్లాడుతున్నారు సార్. ఇది ఎంతవరకు మేము ఎంతవరకైనా వెళ్తాము. సీఎం రేవంత్ రెడ్డి గారు మా మా తెలంగాణ ఆడబిడ్డలు కదా, మా మమ్మల్ని అర్థం చేసుకొని మాకు నోటిఫికేషన్లు ఏదైతే ఇచ్చిరో దాని ప్రకారము మాకు రిజల్ట్ ఇవ్వండి.
మేము అడగకపోయినా మాకు ఆరు గ్యారంటీలు ఇచ్చి మాకు పెద్ద భరోసాని కల్పించారు. ఇప్పుడు ఈ యొక్క గ్యారంటీని మేము అడుగుతున్నాము, మీ వంతుగా భరోసా మాకు కల్పించండి, మాకు న్యాయం చేయండి. మేము మా నుంచి ఇదే కోరుకుంటున్నాం మహిళా అభ్యర్థుల తరపు నుంచి.